నమస్కారం, CK nine న్యూస్కి స్వాగతం. మంచిర్యాల జిల్లా మంచిర్యాల పట్టణంలోని గోదావరి తీరాన మహాప్రస్థానం వద్ద శివుని విగ్రహాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. ఈ సందర్భంగా శాసనసభ్యుడు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు మహాశివరాత్రి పండుగను పురస్కరించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. విగ్రహ నిర్మాణ ప్రాంగణంలో ఏకాదశ మహారుద్రాభిషేకం, రుద్రపారాయణం, శివార్చన ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, నాయకురాలు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. మంచిర్యాల ప్రజలు భక్తి విశ్వాసాలకు ఇది ఒక మహత్తరమైన ఆధ్యాత్మిక ప్రదేశంగా మారనుంది. మహాశివరాత్రి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించడం పట్ల ఆనందంగా ఉంది. కార్యక్రమానికి హాజరైన భక్తులు శివుని పూజలో పాల్గొని భక్తి శ్రద్ధలు అర్పించారు. వేడుకలు ఆధ్యాత్మిక వాతావరణాన్ని సంతరించుకున్నాయి. మంచిర్యాల గోదావరి తీరం భక్తి శక్తితో ముస్తాబవగా శివభక్తులు ఈ మహోత్సవాన్ని ఎంతో ఉత్సాహంగా జరుపుకున్నారు.